ఎవరు వెళ్ళిపోయిందా? అందరికి నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మనం ఇక్కడ dragon dragon bridge dragon bridge వచ్చామన్నమాట.
Dragon Bridge in Xinjiang.
షింజాన్లో ఇదో ఇంకొక ఇంకొక చూడదగ్గ ప్లేస్ మాట, హైలీ రికమెండెడ్. చూడండి వెనకాల అది వచ్చేసి కాసేపట్లో లైట్స్ అన్ని ఆన్ చేస్తారంట, చూద్దాం రండి.
Dragon shape లో ఉంటుంది.
ఓ
ఉమ్, అంతా డ్రాగన్ షేప్ లో ఉంటది.
ఓకే
సో ఇక్కడ అందరూ సిటిజన్స్, చిన్నపిల్లలు అందరూ ఈ టైంలో స్పేర్ టైంలో అలా బాగుంటది, ఫ్రీ
నైట్ చాలా బాగుంటది.
ఓకే నెక్స్ట్ చూద్దాం రండి అయితే ఎలా ఉండదు.
టైంలో చేస్తారు.
మొత్తానికైతే డ్రాగన్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసామండి. ఇది డ్రాగన్లా ఉంటుంది అంట. కింద నుంచి చూస్తే చిన్న బ్రిడ్జ్ లానే కనిపిస్తుంది. మరి ఏమన్నా ఏరియల్ వ్యూ ఏమన్నా ఉంటుందేమో ఒకసారి మనం డ్రోన్ ఎగరేసి కాసేపట్లో చూద్దాం రండి.
మనం కూడా ప్రాక్టీస్ చేద్దాం.
అందులో ఏమన్నా వ్యూ ఏమైనా కనపడుద్దాం పైనుంచి. కానీ ఇది మాట డ్రాగన్ బ్రిడ్జ్ ఇక్కడ వచ్చి చాలా ఫేమస్ షీషాంగ్లో. సో ఎవరన్నా వస్తే మాత్రం ఇక్కడికి ఖచ్చితంగా దీన్ని అయితే విజిట్ అవ్వండి.
మా అందులో అబ్బాయి కదా వేద్దాం
ఇక్కడైతే మేము నడుచుకుంటూ వెళ్తున్నాం ఆ దగ్గరికి. ముందు పార్కింగ్ స్లాట్లో ఉన్నాం ప్రస్తుతానికి.
నీకు ప్రయత్నం
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మొదలెట్టేశారు ఇంకా వాళ్ళ ఆటలు.
స్టార్ట్ అయితే అయింది. మీరు ఎప్పుడు తాగుతారో అది తాగండి, ప్రాబ్లం ఏమీ లేదు.
అక్కడ ఒకటి స్లాప్లా ఉంటే అక్కడి నుంచి జారి బల్ల ఆటలు మొదలెట్టారు వీళ్ళందరూ. చూడండి మామూలుగా లేదు కదా, ఎంత పైనుంచి జారుతున్నా.
సార్ ఇంటర్లాక్స్ ఆపండి, వచ్చేయండి.
వామ్మో జారే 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 అమ్మ బాగా జారే.
దేవుడా.
మనుషులు కోతుల నుంచి వచ్చారంటానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ అండి. కానీ ఎంత స్పీడ్గా ఎక్కుతున్నారు చూడండి. యమకాసి నేర్చుకున్న వాళ్ళలాగా. యమకాసి అంటే ఒక మార్షల్ ఆర్ట్స్ అండి. అది నేర్చుకున్న వాళ్ళు చాలా బాగా క్లైంబ్ చేస్తారన్నమాట. అలాగే చేస్తున్నారు. సో మన కింద నుంచి డ్రాగన్ లాగా ఏం కనిపించలేదు. సో పైనుంచి చూద్దాం రండి. ఇదిగోండి, ఇది మొత్తం మొత్తానికి డ్రాగన్ బ్రిడ్జ్. యువతల నుంచి కనబట్టలేదు, సో అవతల నుంచి ట్రై చేద్దాం రండి. అవతల బ్యాక్ నుంచి ట్రై చేస్తే అని కనిపిస్తాం డ్రాగన్ లాగా. కానీ చూస్తాక మాత్రం చాలా పెద్దగా ఉందండి బ్రిడ్జ్ మాత్రం. అదే అసలు ఏముంటుందో, అది పైనుంచి ఏమన్నా షేప్ ఏమన్నా ఉంటుందో ఖచ్చితంగా చూడాలి. బట్ చూస్తాకైతే భలే ఉంది కదండి ప్లేస్. బా ఈ డ్రోన్ ఉండడం చాలా మంచిదండి నిజంగా. చాలా వ్యూస్ అనేవి నిజంగా తెలుస్తాయి మనకి, ఇలా ఇలా ఉంటుంది అలా ఉంటుంది. అబ్బా షేప్ బాగుంది కదా, ఏదో ఒక ఐలా. ఏ నిజంగానండి ఓయ్, చూడండి చుట్టుపక్కల ఏదో పాములాగా. ఓకే ఓకే, పైనుంచి నిజంగానే ఉందండి ఓయ్, లైట్గా డ్రాగన్లా ఉంది కదా, తల లేదు. ఓహో తల అది తోక అది. ఓ అక్కడే తల తోక మాట ఇది మొత్తం.
వీడియో దీన్ని ఫస్ట్ ఏంటంటే మామూలు చూపిస్తాను, ఆ తర్వాత మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
అయితే ఇప్పుడు పైకి క్లైమ్ చేస్తున్నాం అన్నమాట డ్రాగన్ బ్రిడ్జ్ ఎలా ఉంటుందో చూడడానికి. ఇది పైకి వెళ్తున్నాం నడుచుకుంటా. ఆ ఆ ఇందాక మీకు కనిపించిన ఆ బ్రిడ్జ్ మీద నడుస్తున్నాం అన్నమాట. వస్తుంటే ఒక చిన్న పిల్ల కనిపించింది అన్నమాట.
హలో
వచ్చిన ఎంత క్యూట్గా ఉందంటే, ఇందా మేము వెళ్తుంటే హలో హలో అంటుంది.
హలో,
అసలు మాకు తను చూడగానే ఇంక ముద్దు పెట్టేసుకోవాలనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఎవరైనా బాగుంటారులేండి. చూడండి ఎలా ఉందో చూడండి, ఏదో క్యూట్గా ఏదో బొమ్మలా ఉంది. తను ఎత్తుకుంటే వీళ్ళేంటి వీళ్ళు ఎలా ఉన్నారు అది చూస్తుంది. ఎప్పుడు ఫారినర్స్ని చూడలేదు మాట, ఫస్ట్ టైం చూస్తుంది.
哇，他特 别开，真的。
చూసేసరికి కొంచెం shock అయింది మాట.
他多 大了？
కానీ ఆ అమ్మాయి ఏడవడం లేదు, భయపడడం లేదు, ఏమీ లేదు.
一岁几个月。哇塞，
చాలా క్యూట్గా మాట్లాడుతుంది మాతోటి. హలో అంటుంది, bye బాయ్ అంటుంది.
不给的，好吧。
ముందు అసలు ఈ కెమెరా రికార్డ్ start చేయకముందు తను అడిగింది మాట, నాకు పాలు ఇస్తావంటే నేను తాగేస్తున్నా, తాగేస్తుంది.
这个吧。Oh my god, she's like a cute bomb, really.
చూసారా ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉందో. తనకి ఒక్క వన్ ఇయర్ అండ్ హాఫ్ అంట, తను వన్ ఇయర్ అండ్ హాఫ్ అంట.
శిష్య శిష్యో.
చాలా అది వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోద్దంట. <laughs> బాబా బాబా ఎంత క్యూట్గా ఉందో మీరే చూడండి ఒకసారి.
Okay, bye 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 bye.
మీకు ఎలా అనిపించో కామెంట్లో చెప్పండి. Bye bye. ఇదండి మొత్తానికి డ్రాగన్ బ్రిడ్జ్ మీదకి వచ్చేసాం, నడుస్తున్నాం. కానీ చుట్టుపక్కల నిజంగా శానరీ చాలా బాగుందండి. ఒకసారి వచ్చి సరదాగా అలా తిరగొచ్చు. వెనకాల ఉంది మ్యూజియం అన్నమాట. కాకపోతే మనం మ్యూజియంలోకి వెళ్ళం ఈరోజు. కారణం ఏంటంటే నాకు చాలా అంటే బాగా లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ నేను బైక్ మీద వెళ్ళాలి, చాలా డిస్టెన్స్. సో ప్రస్తుతానికి ఇంత ఇంతవరకు అండి.
అదేంటి క్యూఆర్ కోడ్ లా ఉంది?
ఇంకొకటి ఉంది మ్యూజియం, కాకపోతే అది నేను తీయలేకపోయినా ఏమనుకోకండి. కానీ అక్కడికి ఎవరన్నా షియాంగ్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా చూడండి.
వావ్, ఇది బాగుంది ఇక్కడ ప్లేస్ బాగుంది.
ఆ రోడ్లు చూసారు ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదండి రోడ్లన్నీ.
ట్రాఫిక్ లో స్టక్ అయినట్టుంది, కాసేపట్లో వచ్చేస్తాయి.
ఇది చూపించిన తర్వాత నాకు ఒకటే గుర్తొచ్చింది, ఇన్ని సంవత్సరాలు జెంజోలో ఉంటున్నాను కదా, జెంజో సిటీ మీకు చూపించలేదని కొంచెం ఫీల్ అయ్యా.
సారీ,
సో ఖచ్చితంగా ఈరోజు ఇది అవగానే ఇండియా ఇండియా అంటే ఇంటికి వెళ్ళగానే వెంటనే ఆ జెంజో సిటీ చూపిస్తాను మీకు.
బాగుంది, ఇది బాగుంది, నిజంగా బాగుంది.
కానీ మీకైతే ఎలా అనిపించిందో ఈ సిటీ గురించి కామెంట్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి.
పర్లా, have patience.
రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి, ఎంత ఫ్రీగా ఉన్నా చూసారా. ఆ పక్కన ఇగోండి లైట్లు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వెలిగించడాలు. అవును, నాకైతే ఏదో ఏదో త్రీ డీ మూవీలో ఉన్నట్టుంది. <laughs> కానీ ఈ విషయం మెచ్చుకోవాలండి. వీళ్ళ వీళ్ళు ఒక్కటే వీళ్ళ డెవలప్మెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకే ఒకటి నాంది ఏంటంటే రోడ్లు మాట. ఇంకా అది తిరగడాలు చూడడాలు అయిపోయిన తర్వాత మా వాళ్ళు డ్యాన్సులు మొదలెట్టారు. మామూలుగా ఉంటుందా అసలు, ఎక్కడికి వెళ్ళినా మేము మాత్రం డ్యాన్సులు ఆపం కదా. ఇండియా నుంచి వచ్చినామంటే ఆ మాత్రం ఉండాలి కదండి మనం డ్యాన్సులు చేయాలని. చూసారా వీళ్ళు వెనకాల వాళ్ళు అక్కడ చైనీస్ వాళ్ళు, వీళ్ళు వచ్చేసి అక్కడ అది ఏమంటారు, మొన్నే మీకు వీడియో చూపించానండి. వాళ్ళ అదే ఇక్కడ ముస్లిమ్స్కి కొంతమంది స్పెషల్ డ్యాన్సులు ఉంటాయన్నమాట. ఇక్కడ వీగర్ ముస్లిమ్స్ వాళ్ళు చేసే డ్యాన్సులు ఇవి, అవి వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ అన్నమాట. మొన్న ఎవరన్నా వీడియో మిస్ అయితే ప్లీజ్ ఒకసారి చూడండి, ఆ వీగర్ ముస్లిమ్స్ చేసే డ్యాన్స్ అన్నమాట. సో వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు చూసారా. వాళ్ళు ఎంత లేదన్నా బాగానే చేస్తున్నారు డ్యాన్సులు. వీళ్ళ ప్రతి ఈవినింగ్ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేవారంటండి ఇలాగా సరదాగా వాళ్ళతో డ్యాన్సులు చేస్తా చైనీస్ వాళ్ళతో కలిసిపోయి. నిజంగా భలే ఉంది కదండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి అసలు. ఇంకా మన మన గ్రా మన గ్యాంగ్లో ఎవరు బాగా డ్యాన్స్ చేశారో కూడా కింద కామెంట్లో చెప్పండి. <laughs> నాకైతే భలే అనిపించిందండి నిజంగా. ఆ ముసలోడు మాత్రం చింపేస్తున్నాడు అసలు డ్యాన్స్ చూసాడా దేవుడా. తన ఏమంటారో అది స్టామినాని మెచ్చుకోవాలి అసలు యాక్చువల్లీ. మనం కూడా దిగేసేద్దాం అనుకున్నాం డ్యాన్స్, కానీ కెమెరా పట్టుకునేవాడు ఉండడు కదా ఎవడో. సో మనము కెమెరా మ్యాన్ అయిపోయాం మాట ప్రస్తుతానికి. దేవుడా. కానీ చాలా ఓపిక అండి వీళ్ళకి నిజంగా. ఈవినింగ్ అయితే ఒక ఎక్సర్సైజ్ లాగా ఇలా ఖచ్చితంగా చేస్తారు చైనీస్ వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్లే కావచ్చు. కొంతమంది హిప్ హాప్లు కూడా చేస్తారండి రోయ్. ఆ హిప్ హాప్ డ్యాన్స్ ఇదివరకు నెక్స్ట్ టైం చూద్దానండి. ఇలాంటి డ్యాన్స్ సంబంధించి ఎప్పుడో నేను ఫస్ట్ టైం నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఈ వీడియోలో పెట్టేవాడిని. వాళ్ళు మా ఇంటి పక్కన ఉండి ఓ డ్యాన్సులు వేసేవారు.
కానీ మంచి మంచి మెమరీస్ అండి నిజంగా.
ఎవరు?
ఇలాగా ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళు ఇండియాకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మిస్ అవుతారు.
వెళ్ళిపోయిందా?
కానీ నా వంతుగా నేను మాత్రం ఒక మంచి మెమరీస్ ఇచ్చేసాను వాళ్ళకి.
మరి ఓకే ఓకే రండి అయితే వెళ్ళిపోతాం రండి అయితే. ఒక్క నిమిషం, ఇది అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం.
ఎప్పుడు కావాలో అప్పుడు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. <laughs> మీకు కూడా మీ కాలేజ్ టైంలో ఏం మెమరీస్ ఉన్నాయో కింద ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి.
మరి ఎలాగ వెళ్ళిపోతాం, ఇది అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం.
చైనాలో ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఇంకా నైట్ వ్యూకి వచ్చేసామండి. ఎందుకంటే మార్నింగ్ మీకు చూపించేసాను ఆల్రెడీ ఎలా ఉంటుందో ఏంటో. ఇప్పుడు ఈవినింగ్ నైట్ లైట్లు ఆన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిద్దాం రండి. ఇదిగోండి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ ఇది స్లోగా చూపిస్తానండి మొత్తం, మీకు కొంచెం క్లియర్గా ఉంటుంది ఐడెంటిఫై చేయడానికి. సో ఈ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ మాట ఇవన్నీ. నైట్ టైం ఇలాగా ఏదో రంగుల రత్నాలాగా ఎక్కడ పడితే అక్కడ కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటాయి బిల్డింగ్స్ అన్నీ. వెనకాల చూసారా త్రీ డీ ఎఫెక్ట్, అవతల బిల్డింగ్ నుంచి అవతల బిల్డింగ్ దాకా. ఇక్కడ వచ్చేసి ఇవి కింద ఉందండి, ఇది బ్రిడ్జ్ మాట, నేను ఇందాక చూపించిందే. కాకపోతే నైట్ వ్యూ మాట ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి. ఇండియాలో కూడా బోల్డ్ ఉంటాయండి ఇలాంటివి, కాకపోతే నేను నాకు తెలియదు అంతే. కానీ ఎవరైనా ఇండియాలో ఇలాంటి వ్యూస్ ఉన్న ప్లేస్ ఉంటే ప్లీజ్ నాకు రికమెండ్ చేయండి. నేను నిజంగా ఒకసారి ఇండియాకి వచ్చినప్పుడు విజిట్ చేసి చైనీస్ వాళ్ళకి కూడా చూపించాలి. ఎందుకంటే చాలామంది అడుగుతారు నన్ను ఇక్కడ చైనీస్ వాళ్ళు ఇండియాలో ఏమైనా ఉన్నాయి ఇలాంటి ప్లేస్లు అంటే చాలా ఉంటాయి అంటాను, కానీ ఏం చెప్పలేకపోతాను. సో ఖచ్చితంగా ఈసారి మాత్రం నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాను. ఇంకా నైట్ వ్యూ అయితే ఎలా ఉందండి, నాకైతే భలే నచ్చిందండి నిజంగా. కానీ ఒక్క విషయం గమనించాను నేను, జెంజోలో ట్రాఫిక్ జామ్లు బీభత్సంగా ఉంటాయన్నమాట. ఇక్కడ మాత్రం ట్రాఫిక్ జామ్లు చాలా తక్కువ, జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారండి. China పాపులేషన్ కానీ చాలా, అంటే China పాపులేషన్ అంటే ఎక్కడికి వెళ్ళినా మా జెంజోకి వచ్చి చూడండి అసలు పాపులేషన్ ఇరగ కుమ్మేసుకుంటారు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు. కానీ ఇక్కడైతే చూడండి జనాలు చాలా తక్కువ, ఒకటే ఒకటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కార్లు వెళ్తున్నాయి. కానీ చాలా క్లీన్గా మెయింటైన్ చేశారు బాగానే. బా ఇంకా పైకి వెళ్తున్నాను చూపించడానికి ఆ రోడ్డు, ఆ రింగ్ రోడ్డు, దానిపైన ఇంకొక రోడ్డు, అబ్బా ఏముందండి చూడడానికి మాత్రం నిజంగా నాకైతే భలే నచ్చేసింది యాక్చువల్లీ. చూసారా ఇది మాట వ్యూ, టోటల్ వ్యూ. నాకు ఇంకా పైకి వెళ్ళాలని ఉంది, కాకపోతే నైట్ టైం నా దానికి లైట్లు కూడా కనబట్టలేదు, చాలా చిన్న చిన్న లైట్లు మాట. నాది వచ్చేసి త్రీ ప్రో మాట, ఎక్కువ హైట్ వెళ్ళదు, వెళ్ళేంత వరకు ఓకే మాకైతే కనిపిస్తుంది. చూసారా ఆ చుట్టుపక్కల వ్యూ చూపిస్తున్నాను మీకు మొత్తం, ఇందాక మేము తిరిగిందంతా. నైట్ అయితే మాత్రం ఇక ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే మా జంజోలో ఉన్నప్పుడు ఎలాంటి ప్లేస్ ఉంటే ఖచ్చితంగా చదువుకునే ఉండండి నిజంగా. ఈవినింగ్ అయితే బుక్స్ తీసుకెళ్ళిపోయి ఆడ కూర్చునే ఉండి చాలా బాగుంటుంది వ్యూ కూడా. అదొచ్చేసి గవర్నమెంట్ బిల్డింగ్ మాట, నా ఐదు బిల్డింగ్స్ కలిసి ఉన్నాయి చూడండి, అది గవర్నమెంట్ బిల్డింగ్ మాట. వెనకాల మొత్తం సిటీ అది. ఇంకా ఇది వచ్చేసి లైబ్రరీ, <clears throat> లైబ్రరీని ఎడ్యు ఏమంటారు లైబ్రరీ అంటే బా దాన్ని ఏమంటారని మర్చిపోయాను, మ్యూజియం మ్యూజియం. ఇంకా వెనకాల ఇది ఒకటి, ఇది వచ్చేసి హోటల్ అన్నమాట, ఫైవ్ స్టార్ హోటల్ ఇది. ఇంకా చుట్టుపక్కల ఉన్న <clears throat> ఇంకా ఊరు మొత్తం, ఊరు అన్నా అంటే సిటీ మొత్తం. మీకైతే ఇక షీషాంగ్ జర్నీ ఎలాగనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. అలాగే మీరు చూడాలనుకున్న ప్లేసులు కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా పెద్ద పెద్ద జర్నీ స్టార్ట్ అయ్యండోయ్.
ఇంకా ముందుంది అసలైంది, అసలైన జర్నీలు. మొత్తానికి తిరిగి తిరిగి డ్రోన్ అయితే కిందకు వచ్చేసిందండి. ఇదిగోండి మేము ఇక్కడ ఇక్కడ ఉన్నాం అన్నమాట మొత్తానికి. సో అదండి.
అదండి షీ షింగ్ షింగ్ ఏంటది
షింగ్షియాంగ్ షింగ్షియాంగ్ యూనివర్సిటీకి వచ్చాం. మొత్తం అంతా తిరిగేసాం, ఇక్కడ సిటీ కూడా చూసేసాం. అన్ని డీటెయిల్స్ చూసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్తున్నాను అనమాట. సో వీళ్ళని అడుగుదాం, ఇంకా మీకు ఎలా అనిపించింది ఈరోజు అంతా?
చాలా బాగా,
చాలా బాగా తొందరగా అయిపోయింది టైం.
ఓకే, నాకు మీరు మీరు ఎక్స్ప్లెయిన్
షార్ట్లోనే బాగా అయిపోయింది.
యాక్చువల్లీ మేము వన్ మంత్లో గ్రాడ్యుయేట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. మేము ప్లాన్ చేసుకుంటున్నాం మా యూనివర్సిటీని మేము ఎలా గుర్తుపెట్టుకునేటట్టు వీడియో తీసుకుందామని చెప్పి, కానీ అనుకోకుండా సార్ వచ్చి మా యూనివర్సిటీ మొత్తాన్ని వీడియో తీసేసరికి జస్ట్ ఇప్పుడు అనుకుంటున్నాం ఇంకా మనం వీడియో తీసుకోనక్కర్లేదు, ఎవరు అడిగినా కానీ ఇంక ఇది ఈ వీడియో చూపిస్తే చాలా.
Bye bye guys.
సూపర్గా ఎంజాయ్ చేస్తాం. Bye bye.
మీరే అంటే మీ ప్లేసెస్ గురించి చెప్పండి. ఓకే, ఈరోజు మేము ఈ ప్లేసెస్ చూసాం, అది అలా ఎక్స్ప్లెయిన్ చేయండి చిన్న చిన్న.
Hi guys, evening video ending video మా సార్కి సెండ్ ఆఫ్ చెప్తున్నాం, కానీ మళ్ళీ మీట్ అవుతాం. ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా యూనివర్సిటీ చుట్టుపక్కల ఉన్న అన్నీ చూపించామన్నమాట, ప్లేస్లు, టెంపుల్స్, పార్క్, ఈవెన్ మా షిన్షాంగ్లో ఉన్న ఫారినర్స్కి రెస్టారెంట్ స్పెషల్గా సార్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. దానికి మేము చాలా అంటే చాలా హ్యాపీ గాయ్స్ అందరం. ఈవెన్ సార్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట ఈరోజు. Thank you sir.
ఈరోజు మా teaching buildings and library, ground and Dinghua temple అన్నీ చూసామన్నమాట. టైం చాలా స్పీడ్గా అయిపోయింది. ఇంకా సార్కి సెలవు చెప్పే టైం వచ్చింది. Bye sir.
ఇవాళ షిన్షియాంగ్ సిటీకి సార్ రావడం చాలా హ్యాపీగా ఉంది. సార్ వచ్చిన టైంకి ఇవాళ మంచిగా రెయిన్ కూడా వచ్చింది సార్ని welcome చేయడానికి. ఇంకా మేము ఇవాళ నార్త్ గేట్, మిడ్ క్యాంపస్ అన్నీ కవర్ చేసాం. చాలా హ్యాపీగా ఉంది సార్తో ఇవాళ ఇక్కడ.
Guys, end of the day day చాలా షార్ట్గా అయిపోయింది. అందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. వెరీ ఫ్యూ డేస్లో వెళ్ళిపోతాం. అలానే ఎంజాయ్ చేసాం అనే మంచి ఇది కూడా ఉంది మాకు.
మొత్తానికైతే యూనివర్సిటీకి వచ్చాం. ఇక అయ్యో డ్రాగన్ the dragon bridge చూసా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం అంతా ఏదో రోడ్లు, బ్రిసెంట్ రోడ్లు చూసాం. ఇంకా ఎన్నో ఇలా చాలా ఎక్స్పీరియన్స్ అయింది. మీరు మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఆ టెంపుల్ కూడా చూడండి ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా ఈ వీడియో గురించి మీరు అయితే కింద కామెంట్స్ చెప్పండి. ఇక ఇందులో ఎవరు బాగా మీ వీలాగ్స్ చేశారో కూడా కింద కింద కామెంట్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి. మొత్తం అందరూ వెయిట్ చేస్తున్నారు ఇక్కడ ఎవరు చేశారో బాగా అని చెప్పేసి. మీరే చెప్పండి కామెంట్లో ఎవరు బాగా చేశారో వీలాగ్ ఇందులో.
ఎస్.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.